ఇంకా అమర్ వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుందంటే అమర్ రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళడానికి రెడీగా ఉంటాడు. కింద దిగిన వెంటనే ఇంక చిత్ర స్టార్ట్ చేస్తూ ఉంటుంది. బావగారు మీతో నేను చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. ఏంటంటే అది నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. దానికి మీరు ఎలాగైనా హెల్ప్ చేసి ఆ డబ్బులు అవి సర్దాలనుకుని అంటూ ఉంటే, నువ్వు ముందు ఆలోచించు చిత్ర, ఏం చేద్దాం అనుకున్నావో ఆ తర్వాత నేను ఆ డబ్బుల గురించి దేని గురించి మాట్లాడదాం తర్వాత అనుకుని, కాదు మేము మీకు ఎదగడం మీకు ఇష్టం లేదు, నేను ఏ బిజినెస్ స్టార్ట్ చేయడం కూడా మీకు ఇష్టం లేదు, అందుకే ఇప్పుడు మీరు వెంటనే అంటున్నారంటే అది కాదు చిత్ర అని చెప్పి అంటూ ఉంటాడు అమర్. ఇంకా బాగి కూడా అంటూ ఉంటుంది, చిత్ర ఆయన ఆఫీస్కి వెళ్ళే అడవిలో ఉన్నారు, తర్వాత వచ్చి మాట్లాడుతూ ఉన్నారంటే నీకెందుకు బాగి, నువ్వెందుకు అలాగా అంటున్నావు అని చెప్పి అన్న వెంటనే ఇంకా మనోహరికి అంటూ ఉంటుంది, చిత్ర వాళ్ళు ఏదో బిజినెస్ పెట్టుకుందాం అనుకుంటున్నారు, అది అమర్ని అడగాలనుకుంటున్నారు, మధ్యలో నువ్వెందుకు మాట్లాడుతున్నావు బాగి అని చెప్పి అంటూ ఉంటుంది మనోహరి చిత్రకు సపోర్ట్ ఇస్తూ. ఇంకా చిత్ర మరీ రెచ్చిపోతూ ఉంటుంది, లేదు బావగారు ఇప్పుడే మీరు వినేసి వెళ్ళాలి మొత్తం అంతా నేను ఏం చెప్దాం అనుకుంటున్నానని చెప్పి. ఇంకా మళ్ళీ అమర్ అంటూ ఉంటాడు, నువ్వు మొత్తం అంతా డిసైడ్ అయ్యి అంత ప్లానింగ్ అంతా చేసుకుని ఎంత అమౌంట్ అవుతుందో నాకు చెప్పు, దాన్ని బట్టి ఆలోచిద్దాం అని చెప్పి. అయినా సరే చిత్ర వినకుండా మీరు ఎలాగైనా సరే ఉండి నా మాటలన్నీ విని అప్పుడు మాకు డబ్బులు ఎంత ఇస్తారో కూడా క్లియర్గా చెప్పేసి వెళ్ళండి అంటే, ఇంకా మళ్ళీ వినోద్కి అక్కడ ఉన్న వినోద్ కూడా ఇలా చెప్తా ఉంటాడు అమర్, వినోద్ నేను ఆఫీస్కి టైం అవుతుంది, నాకు పని ఉంది, నేను వెళ్తున్నాను, వచ్చిన తర్వాత మాట్లాడదామని చెప్తున్నాను కదా అని చెప్పంటే మీకు ఇంట్రెస్ట్ లేదు, మేము ఏం చేయాలనుకున్నా సరే ఎదగడం, అందుకని చెప్పి మీరు ఇలా చేస్తున్నారని చెప్పి మళ్ళీ పదే పదే చిత్ర అంటే వినోద్ ఇలా అంటూ ఉంటాడు, వాళ్ళ అనొద్దు మా అన్నయ్య ఇస్తానన్నాడు కదా అని చెప్పి. ఇంకా అక్కడి నుంచి అమర్ బయటికి ఇలా వెళ్తూ ఉంటాడు. ఆరు ముందుగానే అమర్ టైర్ అది పంచర్ చేస్తుంది, ఎందుకంటే వార్డెన్ వస్తుంది అమర్కి నిజం చెప్పడానికి మనోహరి గురించి అంతా అని చెప్పి. ఇంకా అక్కడే ఉన్న రాత్రి ఇలా అంటూ ఉంటారు, ఆరు మేడం మీరు ఇక్కడే ఉన్నారు కదా, మీరు చేయమని పనులు నేను చేస్తాను, మీ ఇంకేమన్నా చేయమంటారు అని చెప్పి అన్న వెంటనే ఆరు తెగ టెన్షన్ పడిపోతాడు, నేను కనిపిస్తున్నానా వినిపిస్తున్నానా రాతోడికి అని చెప్పి. గుప్తా గారు అంటూ ఉంటారు, నీ శక్తులు ఉన్నాయి కాబట్టి అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది బాలిక అని చెప్పి. ఇంకా తర్వాత చెప్తాడు, సార్ టైర్ పంచర్ అయింది ఇప్పుడు ఎలా వెళ్ళగలను అని చెప్పి. దాంతో వెనకాల నుంచి చూస్తూ ఉన్న మనోహరి అంటూ ఉంటుంది, అమర్ నేను నా కార్లో నేను డ్రాప్ చేస్తాను అని చెప్పి తీసుకువెళ్తుంది. వద్దు మనోహరి నేను క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళిపోతాను అని, లేదు అమర్ నేను డ్రాప్ చేస్తాను, మన ఇద్దరు కలిసి టైం స్పెండ్ చేసి చాలా టైం అయిందని ఇలా చూస్తుండే, అంటే ఆరు గురించి మాట్లాడుకుందాం అని చెప్పి అన్న వెంటనే ఇంకిద్దరు కలిపి కార్లో వెళ్తూ ఉంటాడు. ఇంకా అక్కడి నుంచి ఆరు చెప్తూ ఉంటుంది, వద్దు వద్దు మనోహరితో వెళ్ళొద్దని. అయినా సరే అమర్కి ఏం తెలియక వెళ్ళిపోతారు ఇద్దరు కలిపి అలా మాట్లాడుకుంటూ ఉంటా ఉంటారు కార్లో. ఇంకా అప్పుడే వార్డెన్ ఆటోలో బయలుదేరి పిల్లలతో పాటు ఒక అతనితో పాటు వస్తూ ఉంటుంది అమర్కి నిజం చెప్పడానికని. తీరా చూస్తే ఆటో మధ్యలోనే ఆగిపోతుంది. అప్పుడే అమర్ వారు కారు ఇలా వెళ్తూ ఉంటుంది. ఇంకా అమర్ ఆ అది చూసి ఆటో చిన్నపిల్లలు బాయ్ ఒక ఆవిడ ముసలతను ఇలా తోస్తున్నారని చెప్పి హెల్ప్ చేయడానికి వెళ్తూ ఉంటాడు. ఇంకా వార్డెన్ అమరేంద్రని చూసి ఇలా వస్తూ ఉంటుంది. అప్పుడే మనోహరి కూడా వస్తుంది. ఇంకా దొరికిపోయిందో లేదో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Please subscribe my channel if you like my videos. దయించి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.